Hi hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి టమాటా రైస్ అండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మేక్ షూర్ సబ్స్క్రైబ్. ఇది ప్రాసెసింగ్ వచ్చేసి చాలా ఈజీ అండి. ఎప్పుడన్నా నోటికి అన్న రుచిగా తినాలనిపించినప్పుడు ఒకసారి ఇలా టమాటా రైస్ అయితే ట్రై చేసి చూడండి. అందరు చాలా రకాలుగా చేస్తారు. ఇది మా మమ్మీ చేస్తుంది ఇలా, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా ప్రాసెసింగ్లోకి వెళ్ళే ముందు ముందుగా అయితే మిల్లీ మేకర్స్ని హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే పొటాటో, క్యారెట్ ఇవి కూడా వేసాను అనమాట. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. టమాటాలు మాత్రం ఇలా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి పేస్ట్ లాగా. ఇంకా ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్, అలానే లవంగాలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని అవి మొత్తం వేగిన తర్వాత ముందు పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ కూడా ఇందులో వేసుకొని కొంచెం వేగనిచ్చుకోవాలి. ఇది వేగిన తర్వాత మిల్లీ మేకర్స్ని కూడా ఇందులో వేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇలా ఆయిల్లో మగ్గిన తర్వాత మేము తీసుకున్న బియ్యం కొలతకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాము. మేము టూ గ్లాసెస్ రైస్ తీసుకుంటే ఫోర్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాము. ఇంక ఇవి బాగా మరిగిన తర్వాత రైస్ని ఇందులో యాడ్ చేసుకోవడమేనండి. సాల్ట్ కూడా వేసేసాను. ఇంకా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మా పాప ఉంది తినిద్దిలే అని చెప్పి ఫస్ట్ అయితే కారం వేయలేదు. ఇంకా మా మమ్మీ అరిసింది కారం తగలకపోతే ఎలా అని చెప్పని. ఇంక తర్వాత ఇందులో కారము అలానే గరం మసాలా కూడా వేసాను. అది వీడియో అయితే స్కిప్ చేశాను, వీడియో తీయలేదు నేను. ఇంక ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. అన్నం అనేది ఇలా పులుగ్గా ఉంటేనే బాగుంటుందండి. ఎసురు సరిగ్గా పోసుకుంటే సరిపోతుంది. అన్నం అనేది ఆటోమేటిక్గా అదే పొలుగ్గా వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అలానే ఉందండి. దీని మీద కొంచెం గీ వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఇలా పొడి పొడి ఆడుతా అన్నం కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా టమాటా రైస్ని ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మా పాప కూడా తినిందండి, కారం అనే అనలేదు, అంత బాగా కుదిరింది. మీ ఇంట్లో చిన్నపిల్లలకి లంచ్ బాక్స్ చేయాలన్నా సరే క్విక్గా అయిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మా పాప ఎలా తింటుందో కూడా లాస్ట్ వీడియోలో మీకైతే కనిపిస్తుంది. మనం ఎసురు అనేది కరెక్ట్గా పోసుకుంటే రైస్ అనేది కూడా కరెక్ట్గా వస్తుంది. లేదంటే మీరు కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. ఈసారి కుక్కర్లో ఎలా చేసుకోవాలో వీడియో అయితే పోస్ట్ చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి.